ఇంకా టెంకాయ పట్లు అయితే కిందే పడిపోయినాయి కాబట్టి అవన్నీ ఇంకా మడి దున్నుతాం కదా, ఆ మడిలేకైతే వేసేసి తొక్కిచ్చేస్తారనమాట. ఇంకా టెంకాయలు అన్నీ అయితే నేను సంచి తీసుకొని వచ్చి ఇప్పుడైతే ఎల్లేర్లు అన్నీ అమ్మేసినాము. టెంకాయలు కూడా లేవు, తక్కువగా ఉన్నాయన్నమాట. ఎప్పుడో ఒక రోజుకు రెండు మూడు చిక్కుతున్నాయి. అవి కూడా ఇంకా వేరే వాళ్ళు వస్తుంటారు కాబట్టి తీసుకొని వెళ్ళిపోతుంటారు, మనకైతే చిక్కవు అనమాట ఆ టెంకాయలు కూడా. నేను సంచి తీసుకొని వచ్చి రోజు పొద్దున్నే అయితే చూస్తూ ఉంటాను. చూడండి, చాలా టెంకాయ చెట్లు అయితే ఉన్నాయి. ఇంకా కొంచెం దిగదాలు పోతే అక్కడ కూడా ఉన్నాయి, అవి పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట టెంకాయలు. మా బన్నీ ఏడే ఉన్నాయి. ఇంకా ఇప్పుడు మడి నాటితే గిన, ఇంకా ఇప్పుడు మడి నాటినప్పటి నుంచి మడి పీకేదాకా అయితే టెంకాయలు అయితే తీసుకోలేమన్నమాట. ఇంకా మడిలో అయితే పాములు ఉంటాయి, వచ్చే గనాలంటే కాదు పడతామనేసి రాము మేమైతే. ఇంక ఇప్పుడు మడి నాటేదాకా మాత్రమే మనకు టెంకాయలు చిక్కుతాయి, చార్లకు కానీ దేవునికి కొట్టేకి కానీ. ఇంకా మా మడి నాటేసినాకైతే కొంచెం పెద్దగా దాంట్లో నీళ్ళు దిగితే జనుగులు అట్లా ఉంటాయి కదా, అవి కొరుకుతాయని భయం అది కూడా. మేమైతే మడిలేకైతే ఇంక అసలు రామన్నమాట. ఇంకా టెంకాయలు అయితే ఇప్పుడు నాటినప్పటి నుంచి మడి కోసేదాకా టెంకాయలు ఉండవు కదా. ఆ టెంకాయలు అయితే బయటకు వచ్చినాక అసలు కొబ్బరి అయితే లోపలే పాసిపోయి ఉంటుంది అనమాట. ఆ టెంకాయలు అన్నీ ఒక 200, 300 టెంకాయలు చిక్కుతాయి. మడి వేసినప్పటి నుంచి మడి కోసేదాకా అయితే అసలు అవి తినలేము, చూడలేము అనమాట. ఆ టెంకాయలు అనేవి వేస్టే. చూడండి, టెంకాయలు అయితే ఎక్కువగా ఉన్నాయి చూడు. పట్లన్నీ తెచ్చి అయితే నేను నిన్న ఒకటి ఇంటి ముందర నూకేకైతే ఒకటి ఊసులు అయితే పీక్కున్నాము. మనము పల్లెటూరులో అయితే గిన ఇట్లా పరకలతోనే నూకుతాం అనమాట, ఊసుల పరకలు. ఇంకా టౌన్లో అయితే వాళ్ళు కొంచెం స్మూత్గా ఉండే పరకలు తెచ్చుకుంటా ఉంటారు. చూడండి, ఇట్లా టెంకాయ ఊసులతో అయితే అది కూడా మీకు ఈ పరకలు ఎట్లా చేయాలనే ఒక వీడియో కూడా పెడతానమాట. మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ పల్లెటూరు వాతావరణం ఎట్లా ఉంటుంది ఏమి అనేది నేనైతే మీకు తెలియజేస్తుంటాను. ఇంకా మన తోటలో అయితే ఇట్లుంది అని చెప్పుకుంటాను అనమాట. Okay, bye.